నిరంతరము సత్యహరిశ్చంద్రుని బాటలో నడిచే మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మొన్నటి దినము నా మీద, నా కుటుంబ సభ్యుల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నువ్వు ఎన్నిసార్లు నా మీద ఆరోపణలు చేసినప్పటికీ కూడా ప్రొద్దుటూరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీవు అత్యంత దుర్మార్గునివి, అత్యంత లంచగొండివి. రాష్ట్రంలో ఈ రాష్ట్రము సమైక్య ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా నీ అంత మోసగాడు, నీ అంత టక్కరిగాడు, నీ అంత లంచగొండి ఏదో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బు కొడతావు. ఒక్క ఉద్యోగానికి ఐదు మందితో డబ్బులు తీసుకుంటావు. ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేది వాళ్ళందరికీ మళ్ళీ డబ్బులు ఏమంటే రెండు లక్షలు మూడు లక్షలు పట్టుకొని డబ్బులు ఇస్తావు. మరి engineering college, Vemana engineering college కానీ, మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సబ్ స్టేషన్లో ఉద్యోగాలు కానీ కూడా డబ్బు తీసుకున్నావు. ఇంకా ఒక ఇరవై మందికి డబ్బులు ఇవ్వాలి నువ్వు. నువ్వు అటువంటి పరిస్థితుల్లో నువ్వు అమ్ముడుపోయి నీతిలే నిజాయితీలే నువ్వు అమ్ముడుపోయే పరిస్థితి మమ్మల్ని అనవసరంగా తప్పుపడతావు. నువ్వు ప్రొద్దుటూరు ప్రజల చరిత్రలో నేను ఈ వాళ్ళ అభిమానాన్ని నేను చూరగొని ఎమ్మెల్యేగా ఉండాలని కానీ నీ వాళ్ళు డబ్బులు సంపాదించుకొని నేను రాజకీయాల్లోకి రాలే. నువ్వు నువ్వు రా ఎంత అవినీతి పరుడంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల మంది మా ఉండబడిన ఎమ్మెల్యేలు గతంలో కానీ అంతకుముందు కానీ కానీ ఉండబడిన ఎమ్మెల్యేలు నీ అంత అవినీతి పరుడే ఎవ్వడు లేడు, ఎక్కడ లేడు. దీపం పెట్టితేనే కనపడడు. పూర్వము చెప్తాన్నారు అవినీతి పరుడికి అబద్ధాలు చెప్తా వస్తే నూరు అబద్ధాలు చెప్తే నిజమవుతుందనే ధోరణిలో నువ్వు నిరంతరం మాట్లాడుతుంటావు. కాబట్టి నువ్వు ఇంట్లో ఇస్పెటాకులు ఆడించి మేజులు తీసుకున్నావు. నువ్వు ఇస్పెటాకులు మేజులు తీసుకొని ఎవరికో ఒకరికి ఒక మేజులు తీసుకునే పని ఒప్పగిస్తే అతనికి డబ్బు మిగులుతుందని సొంతంగా నువ్వే మేజులు తీసుకున్నావు. ఎక్కడైనా కూడా నువ్వు నువ్వు బంజరు భూములన్నీ కూడా ఆక్రమణ చేసినావు. ఆరు వందల ముప్పై మూడు సర్వే నంబర్లో నీకు ఒక్క ఎకరా ఎనిమిది సెంట్లు ఉంటే ఇంకా రెండు ఎకరాలు ప్లాట్లు వేసి అమ్మేసినావు. కుమారుని పిలిచి ఏ ఊరు పొలం ఉంటుంది?
ఒక్క నిమిషం సార్.
ఆ పొలంలో రెండు ఎకరం ముక్కుంటున్నావు, వేరే భూమిలో కబ్జాలు చేస్తున్నావు. నీ వాళ్ళని అందరూ బతకాలని అనుకుంటున్నారా లేదా? నువ్వు ఒక్కనివే శాశ్వతంగా ఉండాలని ఇక్కడ ఉంటున్నావా? నువ్వు ఏదో నా ఆస్తులు అమ్మినా అంటావు. మీ అబ్బా పైడిపాలెంలో జమీందారు, ఆ ఆస్తులని హైదరాబాద్లో ఇండ్లు అమ్మినాడంట, ఇక్కడ ఇండ్లు అమ్మినాడంట, అన్ని ఇళ్ళు ఎంత అమ్ముతానంట. నీ నోటి నుంచి వచ్చేదే అబద్ధము, నీ మాటను ఎవరు విశ్వసించే వాళ్ళే లేరు. కాబట్టి నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా నా మీద నువ్వు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగు లేవని ఉన్నాయి, జరుగుతుండాయి. నీ టైంలో నువ్వు తరబిది ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ పోలీసులు, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇచ్చి మట్కా గుట్కా జరుపుకుంటూనే ఉంటారు. నేనేం లేదని చెప్పడం లే. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మేమందరం అంటే కాయలు ఉండం. ఎంతమందో ఎన్ని లక్షల మంది ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకునే దాంట్లో ఎవరేం పని చేసుకుంటారని కాదు. నేను నా కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేసినట్టు నువ్వు చెప్పు. ఎవరు మా ఇంటమ్మడు ఉండే నా ఇంటమ్మడు ఉండే ఒక డ్రైవర్ ఏదో ఒకటి చేసినాడు, లేదా నీ దగ్గరికి వచ్చిపోయేవాడు అది చేసినాడు అని అంటే దాన్ని ఏంటంటే నేను కారణం కాదు. నా కుటుంబ సభ్యులు కానీ నాకు దగ్గర ఆత్మీయులు కానీ ఎవరన్నా తప్పు చేస్తే నేను జవాబు చెప్తా. అప్పుడు కిట్కాట్ జరిగింది, మట్కా మట్కా జరిగింది, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. నీ శిష్యులందరినీ నువ్వు పోషించి పెంచినావే, వాళ్ళందరూ ఈ పొద్దుటి కూడా జరుపుతున్నారు. కొంతమంది అవినీతి పోలీసులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని జరుగుతుంది. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. వీటన్నిటికీ నేను కాయలు కాదు, నేను జవాబుదారి కాదు. నేను నేను నా కుటుంబ సమయంలో ఎక్కడైనా అవినీతికి పాల్పడితే చెప్పు. నువ్వేదో నేను ఏదో బ్రాంది అని చెప్తే నువ్వు ఆ బ్రాందీని వేరే వాళ్ళను కూడా వాళ్ళని కల్పించుకుంటున్నావు నీ యొక్క అవసరాల కోసం. కాబట్టి ఈ అవినీతి అంతా నేనేదో అప్పుడు ఇన్ఛార్జ్ ఉండే అతనితో మా కాంట్రాక్ట్ కోసం మాట్లాడానని చెప్పినావు. ఒక్కసారి అతనితోనే చెప్పించు మేము మాట్లాడినట్టు. మేము ఎవరన్నా మాకు దూరంగానే ఉన్నాడు కదా అతను, అతనితో చెప్పించు ఒక మాట మేము మాట్లాడినట్టు. ఏ పదిసార్లు మాట్లాడినా అంటావు. కాంట్రాక్టర్లలో కాంట్రాక్ట్ ఒక టెండర్ వచ్చినప్పుడు కాంట్రాక్టర్లు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళు టెండర్లు వేసుకునేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నాతో అవసరం ఉంటే ఏదన్నా ఒకరికి చెప్పమని నేను చెప్పింటా. ఇది ప్రజాస్వామ్యంలో జరిగేదే, నేను ఒక్కరిని కొత్తగా చేసేది కాదు. నేను కాంట్రాక్టర్లకు వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించినాడు, వీళ్ళకి ఫోన్లు చేసి ఒక్కరికి చెప్పించు నేను ఫోన్ చేసినట్టు. కాబట్టి ఇవన్నీ ఎందుకు అసత్యం మాట్లాడుతుంటావు నువ్వు? విపరీతంగా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మట్కా, క్రికెట్ బెట్టింగ్, గుట్కాలు ఇవన్నీ నువ్వు మీ అన్న ఇవన్నీ చేసి అక్రమంగా లేఅవుట్లు వేసి భూములు అమ్మినారే, ఎవరో పని సొమ్ము అమ్మినావు? ఇంకా ఉన్నాయి కొంతమందికి చెప్తా, ఇంకా రేపు మొన్నటి ఉన్నాయి, అన్నీ తీస్తాండా. నీ బండారం ఎవరెవరికి అమ్మినావు? మైలవరం కాలువ నాకు ఉపయోగించుకుంటావే, నీకు సిగ్గుందే? నువ్వు ఒక ప్రజాప్రతినిధివే, ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయొచ్చునా? ఎవరు ఎవరి పని సొమ్మని ఆక్రమించుకున్నావు? అది నీకు ఎవరబ్బని ఎవరి సొమ్మని నువ్వు ఆక్రమించుకొని ప్లాట్లు వేసి అమ్ముతాండావు. కొంతమంది రైతులు కూడా ప్లాట్లు వేసి అమ్మినావు, కొంతమంది ఆక్రమించుకునేటువంటి తీస్తా అవన్నీ నీ కథంతా.
ఈ మాదిరిగా నువ్వు తప్పులు చేసి తప్పుల మీద తప్పులు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేదాకా నువ్వు తప్పు తప్పు. ఇంకొకటి చేస్తాడు అతను, డబ్బు అవసరం ఉంటే ఉన్నట్టుండి అతనికి తెలిసిన వ్యక్తిని ఒక ఇరవై లక్షల రూపాయలు అడుగుతాడు, ఇంకొకరిని ఒక ముప్పై అడుగుతాడు, ఇంకొకరిని పది అడుగుతాడు. అతనికి ఏం అవసరం ఉండదు. అది ఒక డబ్బు సంపాదించడం అది ఒకటి, అతనికి ఇచ్చేదిలే. అది ఒక ఆర్ట్ ఇచ్చినాడు దేవునికి అతనికి. ఎందుకంటే ఈ మోసాలు టక్కర్లు చేసే ఆర్ట్ అనేది కొంతమందికి ఇప్పుడు కొద్ది కొంతమందిలో ఈయన అడ్వకేట్గా ఒక ఆర్ట్ ఇచ్చేది అది చదువుకోగలిగినాడు, ఈయన ఈయనకు ఒకటి ఇచ్చినాడు, అతనికి ఒక ఆర్ట్ ఇచ్చినాడు. పొద్దున్న లేచాల నుంచి డబ్బులు బాకీ ఉంటాయనుకో, అవసరం ఉండదు, నిన్ను ఒక ఇరవై అర్జెంటుగా కావాలంటాడు, నీదేదో బిల్లు ఇచ్చింది మళ్ళీ నేను ఇస్తానంటాడు. ఈ మాదిరిగా నువ్వు చేసిన అప్పులు, చేసిన పంచాయతీలు, అమ్ముకునే దొంగ భూములు, మర్కా, కిట్కట్ బెట్టింగు, వాళ్ళది క్రిస్టియన్ భూమి ఆక్రమించినావు. ఎట్లా వచ్చింది నీ క్రిస్టియన్ భూమి? నీకేంటి సంబంధం ఏంటి? వాడు కొన్ని అతను ఉన్నాడు, ఏం పేరు మర్చిపోతే, నికల్సన్ అనే అతను అతను బ్రిటిష్ అతను. ఇక్కడ ఇండియాకు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అతను ఒక మంచి కార్యక్రమాలు క్రిస్టియన్ మతం క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చేసేదానికోసము అక్కడ ఒక చర్చి కట్టాలనే ఆలోచన ఏముండిందో అతను కొని అతను ఎవరికి దానిని స్వాధీనం చేయకుండా చచ్చిపోయినాడు. అవి ఒక్కో రోజు.
వైసీపీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ఆర్థిక, రాజకీయ, సామాజిక విధ్వంసం నుంచి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విషయం కూడా ఒక వారం గత వారంలో చంద్రబాబు నాయుడు ఆంధ్రజ్యోతి పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విధ్వంసాన్ని, జగన్ చేసిన విధ్వంసాన్ని సరిచేసేదానికి కూడా నాకు ఐదు సంవత్సరాల కాలం సరిపోతున్నాడు. అటువంటి విధ్వంసంలోంచి కూడా చెప్పిన హామీలు, సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తూ వస్తున్నాం. కానీ ప్రసాద్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నిస్తున్నాడు, మీరు చెప్పారు హామీలు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని హామీలు కావాలంటే అన్ని హామీలు ఇచ్చాడు. ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. ప్రధానమంత్రి మెడలు వంచి చెవులు పట్టుకొని మెలేసి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. తెచ్చినాడా? ప్రధాన ఆంధ్ర ప్రజల గౌరవాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజల గౌరవ గౌరవాన్ని తీసుకెళ్ళి ప్రధానమంత్రి మోడీ దగ్గర తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి తన కేసుల కోసం. అదేవిధంగా నలభై ఐదేళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చినారా? నలభై ఐదేళ్ళకి పెన్షన్. సిపిఎస్ అని ఎవరు అడిగినారు, ఒక జస్ట్ ఎలక్షన్స్ ఒక వారం ముందు అయ్యా సిపిఎస్ అంటే అదే ఉంది, నా ఒక వారంలో మన ప్రభుత్వం ఒకసారి చేసేసామన్నాడు, చేసినాడా? అమరావతి రాజధాని నేను ఇల్లు ఇన్నే కట్టుకుంటాడా, ఇక్కడే ఉంటా, ఇదే రాజధాని, మీరు నన్ను నమ్మొద్దు, వేరే వాళ్ళ మాటలు, నా గురించి దుష్ప్రచారం చేస్తానని చెప్పినారు. అమరావతి రాజధాని చేసినావా? నీ సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్ మూడు సార్లు శంకుస్థాపన చేసినావు. స్టీల్ ప్లాంట్ చెప్పినావు, నీ మేనిఫెస్టోలో ఉంది, రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో స్టీల్ ప్లాంట్ నిర్మిస్తాను, స్టీల్ ప్లాంట్ నిర్మించినావా?
ఒక ఒక యాభై కోట్లు డబ్బన్నా ఇచ్చినావా స్టీల్ ప్లాంట్కు? పోలవరం అన్నా పోలవరం నేను కంటిన్యూ చేస్తాను, పోలవరం కంటిన్యూ చేసినావా? చెప్పిన హామీలు ఒకటి నెరవేర్చలే. రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తానని విడతల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ వచ్చినాడు. కానీ ఇంతటి ఆర్థిక విపత్కర పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశాడు. అన్నా క్యాంటీన్లను తెరిపించినాడు. నిన్న తల్లికి వందనం ఇచ్చేసినాడు, గ్యాస్ ఇచ్చాడు చెప్పినది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తూ వస్తున్నాం. ఇంక రెండు పథకాలు ఉన్నాయి, ఆడబిడ్డ అనేది, బస్సులు. మీరైతే మూడేళ్ళు చేయొచ్చు పెన్షన్, రెండు వేల నుంచి మూడు వేలు, మీరు నాలుగేళ్ళు చేయొచ్చు. మీకు ఆ వెసులుబాటు ఉంది, మీకేం సౌకర్యం ఇచ్చారు దేవుడు? ఏమన్నా మీకేమైనా కోర్టు ఏమైనా ఇన్ని సంవత్సరాలు వాయిదాలు మీరు విడతల వారిగా వాయిదాలు ఇచ్చిందే, లేకపోతే వేరే వేరే వాళ్ళు దేవుడు ఏమైనా వాయిదాలు ఇచ్చినాడా? వీరేమో చే వాయిదాలు చేయొచ్చు, చంద్రబాబు నాయుడు అయితే వెంటనే చేయాలి. చేస్తున్నాం. ఒక సంవత్సర కాలంలో నా ఆరు పథక ఆరు స్కీములు చెప్తే నాలుగు స్కీములు చేసాం, రెండు స్కీములు చేయాలి. నువ్వు కూడా చెప్పినావు రెండు స్కీములు అనేది. ఆ రెండు స్కీములు ఆడబిడ్డ అనేది, అన్నదా ఇది రైతు భరోసా, ఈ రెండు కూడా వేసేస్తాం. అదేవిధంగా బస్సు ఫ్రీ కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తాం. వీటన్నిటి చేసేదానికి సమయం కావాలా. ఎందుకు ఈ సమయం పడుతుంది? నీవు మీరు చేసిన దోపిడీ, మీరు చేసిన ఆర్థిక విధ్వంసం కోసమే ఈ సమయం పడుతుంది. రెండో విషయం ప్రస్తావిస్తున్నావు డిఏడబ్ల్యూ కాలేజీ గురించి. ఇదే డిఏడబ్ల్యూ కాలేజీని గతంలో నీవు చట్టబద్ధమైందని చెప్పిన క్లిప్పింగ్ కూడా మా దగ్గర ఉంది. చట్టబద్ధమైంది ఇది కాబట్టి నేనేమి ఇంటర్ఫియర్ కాలేనని. డిఏడబ్ల్యూ కాలేజీ నీ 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 హయాంలోనే రెండు వేల నువ్వు డిఏడబ్ల్యూ గురించి కాలేజీ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ప్రసాద్ రెడ్డి. ఒక ఎమ్మెల్యేగా, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ డిఏడబ్ల్యూ కాలేజీకి
దేవరశెట్టి ఆదిలక్ష్మి ఉమెన్స్ కాలేజీ ఎవరిది కాలేజీ?
పర్మిషన్ ఇప్పించింది నువ్వు.
ఆర్ఎంఎస్ రెడ్డి గారిదే. ఎకరాలు ఇచ్చినారు వాళ్ళు, నీకెందుకు మూడు ఎకరాలు ఇచ్చినారు వాళ్ళు? దేవరశెట్టి ఆదిలక్ష్మి ఉమెన్స్ కాలేజ్ సంబంధించినటువంటి విరాళం ఇచ్చిన స్థలాన్ని తిరిగి వాళ్ళు ప్రభుత్వం తీసుకునేదానికి పనికిమాల పని నువ్వు చేసి పెడితే నీకు ఇంత లంచం అని చెప్తే ఆ పనికిమాల పని కిరణ్ కుమార్ రెడ్డి సర్కార్లో నువ్వు చేసినావు కాబట్టి మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కాలబెడితే ఆ మూడు నాలుగు ఎకరాల్లోనే చట్టవిరుద్ధమైనటువంటి నీతి అంటారా అవినీతి అంటారా?
ఇది
డిఏడబ్ల్యూ కాలేజీ నాకు సంబంధించింది కాదు. అందులో నేను గోపికాడ లేను, బతికాడ లేను, నాకు ఏ సంబంధము లేదు.
ఇది గతం.
నాకు ఏ సంబంధం లేకపోయినప్పటికీ నా రాజకీయ ప్రత్యర్థులైనటువంటి వరదరాజరెడ్డికి సంబంధించిన భాగం అందులో ఉన్నప్పటికీ దానికి చట్టబద్ధ చెప్తాను.
చెప్తే ప్రజలు చెప్తారే, ప్రభుత్వం ఒప్పుకుంటుంది.
డిఏడబ్ల్యూ కాలేజీ గురించి మాట్లాడే అర్హత నువ్వు ఏనాడో కోల్పోయినావు. డబ్బులు ముడితే ఒక మాట, డబ్బులు ముట్టకుంటే ఒక మాట మాట్లాడతావు. డిఏడబ్ల్యూ కాలేజీ నువ్వే చట్టబద్ధత ఉందన్నావు, నువ్వే పర్మిషన్లు ఇప్పించినావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ముఖ్య మీరు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రి మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీవు స్వయానవే పర్మిషన్లు ఇప్పించినావు. ఆ రోజు ఎందుకు నువ్వు డిఏడబ్ల్యూ కాలేజీ అక్రమైతే పిటిషన్లు పెట్టకూడదు, నువ్వు ఎందుకు అడ్డుకోకూడదు? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టైంలోనే దాని మున్సిపల్ పర్మిషన్లు కానీ, గవర్నమెంట్ పర్మిషన్లు కానీ, ఎగ్జామ్షన్స్ కానీ, ల్యాండ్ కన్వర్షన్ కానీ అన్నీ నీ హయాంలో వచ్చేటి. ఆ రోజు డబ్బులు ముట్టింది కాబట్టి నువ్వు హ్యాపీగా ఉన్నావు. ఈరోజు ఈరోజు ఏదో దాడి చేయాలా, ప్రత్యర్థుల మీద ఓడిపోయినాను, దీన్ని కప్పిపుచ్చుకునే దానికి చేస్తున్నావు తప్ప డిఏడబ్ల్యూ కాలేజీ మాట్లాడే అర్హతే నీకు లేదు. ఇకపోతే నువ్వు గుట్కా మట్కా వీటని చెప్తాను. ఇవన్నీ సర్వసాధారణంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగానే పూర్తిగా ఎరాడికేట్, పూర్తిగా తొలగించడం ఎవరి చేతైనా పని కాదు. ఎక్కడో జరుగుతుంటాయి. ఎవరో ఒక శ్రీనాథ్ అనే వ్యక్తి ఉన్నాడు, మా పార్టీలో అరవై వేల మంది సభ్యులు చేరారు. మొన్న అరవై వేల మంది సభ్యులు ఎవరన్నా చేస్తే మాకు సంబంధమా? ఈ శ్రీనాథ్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేశాడు పార్టీ తరఫున. అప్పటి నుంచి అతనికి పార్టీతో సంబంధం లేదు. ఈ రోజు కూడా ప్రాథమిక సభ్యత్వం కూడా శ్రీనాథ్ అనే వ్యక్తికి లేదు. సరే, అతను అతను పోలీసులు అరెస్ట్ చేసినా కూడా మేము అతన్ని వదలమని చెప్పలే, అతనికి సపోర్టు చేయలే, పోలీసులకు ఫోను చేయలేదు, అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా మేము చేయలేదు. కానీ నీ హయాంలో ఏం జరిగింది? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో లీగలైజ్డ్ అయ్యింది. ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మట్కా, క్రికెట్ బెట్టింగు, గుట్కా, జూదము, ఇసుక ఇసుక అమ్మకము ఇవన్నీ లీగలై లీగలైజ్ చేసినావు. ఇప్పుడు లేవు పూర్తిగా. మీరు ఎరాడికేట్ చేస్తే పూర్తిగా ఎరాడికేట్ చేయడము, పూర్తిగా తొలగించడం అందరి చేత అయ్యే పని కాదు. కానీ పూర్తిగా కంట్రోల్ అయింది ఇంతవరకు. ఇప్పటి వరకు కూడా ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. వీటన్నిటిని గురించి నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయినావు. అవినీతి అవినీతి అంటావే, నీ సముద్రం అంత అవినీతిలో ఎవరు చేసినా కూడా అది నీటి బొట్టంతే. కాబట్టి ఇకనైనా కూడా నువ్వు అవినీతిని గురించి కానీ, డిఏడబ్ల్యూ గురించి, కాలేజీ గురించి కానీ మాట్లాడడం మానుకోవాలని ప్రసాద్ రెడ్డికి హితవు చెప్తున్నాను.